హాయ్ అండి. ఇంకా మే నెల చివరికి వచ్చేసింది. అందరికీ ఇంకా సెలవులు అవి ముగుస్తాయి మెల్లిగా. పుట్టిళ్ళకి వెళ్ళిన ఆడపిల్లలు అందరూ ఇంకా నెమ్మదిగా ఎవరింటికి వాళ్ళకి వెళ్ళాలి కదా, నెలల నుంచి ఉన్నారేమో. ఈ చిన్నపిల్లలకేమో అమ్మమ్మను వదిలి వెళ్ళాలంటే బెంగగా ఉంటుంది. పిల్లలు తో ఉంటారు, మామయ్య పిల్లలు వీళ్ళు అందరూ కలిసి ఆడుకుని తోచనట్టుగా ఉంటుంది, వాళ్ళకి ఏడుపు వస్తూ ఉంటుంది. ఇన్నాళ్ళు అమ్మ చేస్తే వండి పెడితే తిని కూర్చుని బాబోయ్ ఇంటికి వెళ్ళి పని చేసుకోవాలా అని ఆడపిల్లలు కూడా బాధపడుతూ ఉంటారు. కొంచెం వదిలి వెళ్ళాలని కొంత, కొంత మళ్ళీ పని చేసుకోవాలిరా బాబు అని కొంత. అయితే అలా ఏమి ఉండకండి, ఇక్కడ ఉన్న స్వీట్ మెమరీస్ అన్నీ జ్ఞాపకం ఉంచుకుని రీఛార్జ్ అయ్యి ఉంటారు. మళ్ళీ ఎప్పుడు సెలవులు వస్తాయా, ఎప్పుడు వెళ్దామా అలా ఆలోచించుకోండి. తర్వాత ఊరగాయలు, మీ అమ్మలు చేసి ఇచ్చిన పిండి వంటలు, ఇన్నాళ్ళు ఉండిపోయిన బట్టలు అన్నీ కూడా సర్దుకుని చక్కగా మీరు మీ ఇళ్ళకి వెళ్ళండి. ఇన్నాళ్ళు ఉండరు కాబట్టి ఓ వారం రోజులు పని ఉంటుంది చాలా. ఇల్లంతా సర్దుకోవాలి, దులుపుకోవాలి, మళ్ళీ మామూల్లో పడాలి. పిల్లలకి మళ్ళీ స్కూళ్ళు తెరుస్తారు, వాళ్ళ కొత్త డ్రెస్సులు, పుస్తకాలు, అట్టలు వేయడాలు, ఇంకా ఒకటేమిటి మీరు బిజీ బిజీ అయిపోతారు అసలు. అందుకని ఆ బిజీలో ఈ బెంగను మర్చిపోతారు, అవునా? అందరూ చక్కగా సరదాగా వెళ్ళండి, వెళ్ళి మీ మీ పనులు చేసుకోండి. అది ఈ ఊరగాయలు అవి జాగ్రత్తగా ఊట ఊరిపోయి బా అన్నిటి నిండా పడిపోకుండా స్పెషల్ బ్యాగ్లో పెట్టుకుని పట్టుకు వెళ్ళండి. ఇంకా ఏం పట్టుకెళ్తారో తినడానికి అన్నీను. ఇవన్నీ మీకు తెలియదని కాదు, మీ అమ్మగారులకి తెలియవని కాదు, ఊరికే నేను అమ్మగా సలహా చెప్తున్నాను అంతే. అందరూ జాగ్రత్తగా వెళ్ళండి, ఎవరి వాళ్ళకి వాళ్ళు బెంగలు పెట్టుకోకండి. మీ పిల్లల్ని కూడా ఏడుస్తుంటే సముదాయించి తీసుకెళ్ళండి. అందరూ వెళ్ళి మీ పనుల్లో పడి ఇక్కడ హ్యాపీగా గడిపామన్న హ్యాపీతో అక్కడ ఉత్సాహంగా మీ ఇంటి పనులు చేసుకుని చక్కగా ఉండండి. పండగలు పండగలు కాదు, ఎండలు, సెలవులు, ఊరగాయల హడావిడి అన్నీ అయిపోయాయి కదా. మీకు ఈ వీడియో నచ్చితే నైస్గా కామెంట్ ఇచ్చేయండి. ఉంటాను, మీ విజయ పన్నాల.